జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. తిథి షష్ఠి మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు, తరువాత సప్తమి. వారం భౌమవాసరే అనగా మంగళవారం. నక్షత్రం శతభిష రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు, తర్వాత పూర్వాభాద్ర. యోగం విష్కంభ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. కరణం వనిజ మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. విష్టి రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.